సరే మనము గుడ్డిగా ఎవరినైనా ప్రేమించినప్పుడు మనకి వాళ్ళు చాలా ట్రూత్‌ఫుల్‌గానే అనిపిస్తారు. దాంట్లోంచి గనక మనం బయటకొచ్చి కొంచెం ప్రాక్టికల్‌గా అబ్జర్వ్ చేస్తే, మనము ఎవరైనా సరే మనల్ని మోసం చేస్తున్నా, అబద్ధాలు ఆడుతున్నా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు.
హుహు.
అదేమవుతుంది అంటే మనం ఎప్పుడైతే ఎమోషనల్‌గా చాలా ఎక్కువ వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి గాని, కనెక్ట్ అయిపోయి గాని ఉంటామో, అప్పుడు మనకి వాళ్ళు నిజంగా చీట్ చేస్తున్నా అర్థం కాదు.
ముందు కనిపిస్తున్నా కూడా మేబీ మనం నమ్మడానికి.
ఆ! కనిపిస్తున్నా గూడా అంటే చూసేవాళ్ళు మనం అనుకుంటాం. అదేంటి ఈ పిల్ల అలా నమ్ముతుంది చూడు, అతను మాట్లాడేది ఎంత ఇదిగా ఉందో, లేదా ఆ అమ్మాయి మాట్లాడేది ఎలా ఉందో మనం అనుకుంటాం. కానీ వాళ్ళకి అర్థం కాదు. అదెందుకు అంటే మనము ఒక బ్లైండ్ ఫెయిత్ అనేది పెట్టేసుకుంటాం అనమాట. గుడ్డి నమ్మకం పెట్టేసుకుంటాం. అలాంటి సందర్భంలో అయితే జనరల్‌గా ఏమవుతుందంటే మోసపోవడం అనేది జరగొచ్చు. కానీ అది లాంగ్ రన్‌లో కొంచెం కీన్‌గా మనం అదే అదే సిట్యుయేషన్ మళ్ళీ మళ్ళీ ఫేస్ చేసినప్పుడు కొంచెం కీన్‌గా అబ్జర్వ్ చేసామనుకో, అప్పుడు మనకి